హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ ట్రిక్స్తో సిలిండర్లో ఎంత గ్యాస్ ఉందో తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ ఎంతవరకు ఉందో తెలుసుకోవడం కష్టం. అయితే కొన్ని టెక్నిక్స్ ఉపయోగించి గ్యాస్ సిలిండర్లో ఎంత గ్యాస్ ఉందో ఇట్టే తెలుసుకో. టిప్ నెంబర్ వన్, సిలిండర్పై తడిగుడ్డ చుట్టి ఐదు నిమిషాలు అలాగే ఉంచండి. ఆ తర్వాత తడిగుడ్డను తొలగించండి. నీటి తేమ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడి వరకు గ్యాస్ ఉన్నట్లు అర్థం. టిప్ నెంబర్ టూ, స్టవ్ మంట ద్వారా కూడా సిలిండర్లో గ్యాస్ ఎంతవరకు ఉందో తెలుసుకోవచ్చు. మంట నీలం ప్రకాశవంతంగా ఉంటే గ్యాస్ ఉన్నట్లు అర్థం. ఒకవేళ మంట పసుపు లేదా బలహీనంగా ఉంటే గ్యాస్ అయిపోతుందని అర్థం. Tip number three, gas cylinder gas అయిపోబోతుంటే gas వాసన వస్తుంది. ఇది కాకుండా కొన్నిసార్లు గ్యాస్ వెలిగించినప్పుడు నల్ల పొగ కూడా కనిపిస్తుంది. ఇది పాత్ర దిగువన స్థిరపడడం ప్రారంభమవుతుంది మరియు వంట చేసేటప్పుడు పాత్ర దిగువ నుండి నల్లగా మారడం ప్రారంభించినప్పుడు సిలిండర్ అయిపోతుందని అర్థం. ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.